ఎట్లాగైనా సినిమాల్లోకి అడుగు పెడితే చాలు, ఓ చిన్న పాత్రైనా సరే అవకాశం వస్తే చాలు అని ఎంతో కుతూహలంగా ఆతృతగా కష్టాలు పడుతూ నటనే దైవంగా భావించి ఇండస్ట్రీలోకి వచ్చి అద్భుతమైన నటని కనపరిచిన వాళ్ళు ఎందరో ఉన్నారండి. అలాంటి వాళ్ళ గురించి మనం చాలాసార్లు చాలా సందర్భాలలో మాట్లాడుకున్నాము. అయితే ఇప్పుడు నేను మాట్లాడబోయేది అలాంటి ఓ మహా గొప్ప నటుడు గురించేనండి. ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి ఆ గొప్ప నటుడు మనందరి గుండెల్లో ఇప్పటికీ అంతే అందంతో చిరస్థాయిగా నిలిచిపోయిన నటుడు ఎవరో కాదండి, శోభన్ బాబు గారు. తెలుగు చిత్రసీమ రంగానికి ఈయన అందగాడు, హ్యాండ్సమ్ రొమాంటిక్ హీరో, ముఖ్యంగా హీరోయిన్లకి కలల రాకుమారుడు. ప్రతి హీరోయిన్ తన సినీ కెరియర్లో ఒక్క సినిమాలోనైనా ఈ హీరోతో నటిస్తే చాలు అని అనుకోకుండా ఉండక మానరు. అలా అందరికీ నచ్చే హీరో ఈయన. ఈయన పోషించే ప్రతి పాత్ర సహజసిద్ధంగా ప్రతి ఇంట్లోని ఓ వ్యక్తిని తట్టిలేపే విధంగా ఉంటుంది. రొమాంటిక్ హీరోగా, యాక్షన్ హీరోగా పవర్ఫుల్ డైలాగ్స్ చెప్తూ ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడం అంటే శోభన్ బాబు గారి తర్వాతే ఎవరైనా. సాధారణంగా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే హీరోలుగా ఎంట్రీ ఇస్తారు, వరుస సినిమాలు నటిస్తూ ఉంటారు, వయసు పెరిగినా హీరోలుగా కనిపిస్తారు. కానీ వయసుతో పాటు అప్పట్లో ఉండాల్సిన అందం కాస్త తక్కువ అవుతూ వస్తూ ఉంటుంది. అయినా హీరోలుగా రాణించారు చాలామంది. తరువాత సపోర్టింగ్ ఆర్టిస్టులుగా ఇప్పటికీ కనిపిస్తున్నారు. కానీ శోభన్ బాబు గారి పరిస్థితి మాత్రం వేరు. హీరోగా ఎంట్రీ ఇచ్చి అందరినీ అలరించిన ఆయన నేను అందరి గుండెలో అలాగే ఓ హ్యాండ్సమ్ హీరోగానే నిలిచిపోవాలనుకున్నారు. అందుకే వయసు పెరిగిన తర్వాత ఎలాంటి సినిమా అవకాశాలకి ఆయన పెద్దగా మొగ్గు చూపలేదు. మరి అలాంటి శోభన్ బాబు గారి సినీ ప్రయాణంలో ఎన్నో రకాల అనుభవాలు, సంఘటనలు. ఓ సందర్భంలో శోభన్ బాబు గారు అప్పుడే హీరోగా ఎస్టాబ్లిష్ అవుతున్న నేపథ్యంలో ఓ సీనియర్ నటుడు ఆయన్ని పట్టుకొని చెడామడా తిట్టేశారట. పైగా నటించడం చేతగాని వాడు కూడా హీరోగా పెడతారా అంటూ ఆయన్ని అవమానించడం జరిగింది. కానీ శోభన్ బాబు గారు అప్పట్లో అన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది అన్నట్లుగా ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారట. కట్ చేస్తే అదే నటుడు అవసాన దశలో ఉండి ఉన్నదంతా పోగొట్టుకొని చూసేవారు లేక సాయం కోసం అదే శోభన్ బాబు దగ్గరికి రావడం, అందుకు ఆయన స్పందించిన తీరు, ఆయన ఆ చివరి దశలో ఆయన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్నట్ట. అలాంటి సంఘటన జరిగింది ఎవరిదో కాదండి, శోభన్ బాబు గారు మరియు రాజనాల గారికి మధ్య జరిగిన సంఘటన.
సినీ కెరియర్ ఊపందుకుంటున్న రోజుల్లో శోభన్ బాబు గారు, రాజనాల గారు కలిసి ఎన్నో సినిమాలు నటించిన సంగతి మనందరికీ తెలుసు. అయితే వీళ్ళిద్దరు కలిసి నటించిన సినిమాల్లో వీరాభిమన్యు సినిమా కూడా ఒకటి. ఆ సినిమాలో దుర్యోధనుడి పాత్రలో రాజనాల, అప్పట్లో రాజనాల విలన్ పాత్రతో మంచి ఊపులో ఉన్నారు Tollywood ఇండస్ట్రీలో. హీరో కంటే బిజీ అవకాశాలు ఆయనకి చేతి నిండా డేట్లు దొరకనంత బిజీ. అదే సినిమాలో అభిమన్యుడి పాత్రలో శోభన్ బాబు గారు ఉన్నారు. అయితే సీన్ ఏంటయా అంటే యుద్ధం జరిగే సీన్. షూటింగ్ సమయం జరుగుతుంటే షూటింగ్లో గదతో యుద్ధం చేయాల్సి ఉంటుంది. పొరపాటున గదతో షాట్ తీస్తుండగా గద చివరి కొన వెళ్ళి రాజనాల గారి తలకి తగిలిందట. అంతే, ఆయన తలకి గాయం ఏర్పడి రక్తం కారింది. ఇక కోపంతో ఊగిపోయిన రాజనాల గారు శోభన్ బాబు గారిని మొహం చూడకుండా చెడామడా తిట్టేయటం. ఎలాగయా అంటే నటించడం చేతకాని ప్రతి వాడిని హీరోగా చేసేస్తారా, ఎవరో చూసుకోవాల్సిన పని లేదా, నేనెవరు అనుకుంటున్నారు, వరుస సినిమా అవకాశాలతో బిజీగా ఉన్న సీనియర్ నటుడిని విలన్ పాత్రలు అంటే నా తర్వాత ఎవరైనా అంటూ శోభన్ బాబు గారిని చెడామడా తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ ఏమాత్రం బాధపడకుండా శోభన్ బాబు గారు ఆయన దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించండి అంటూ మాట్లాడారట. ఇదిలా ఉండగా కట్ చేస్తే పదిహేనేళ్ల తర్వాత మళ్ళీ ఒకానొక సందర్భంలో ఇదే రాజనాల గారు శోభన్ బాబు గారిని కలిశారు. కానీ అప్పుడు శోభన్ బాబు గారి పరిస్థితి ఎలా ఉంది అంటే Tollywood ఇండస్ట్రీని షేక్ చేస్తున్న స్టార్ హీరో, వరుస సినిమా అవకాశాలు, ఈయన కోసం ప్రొడ్యూసర్లు కాపలా కాస్తున్న పరిస్థితి. కానీ ఇదే రాజనాల గారు ఎలా ఉన్నారయా అప్పటికి అంటే సినిమాలన్నీ అయిపోయాయి, చేతిలో ఉన్న డబ్బంతా పోయింది, ఆర్థికంగా ఆదుకోవాలి అంటూ ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇక ఒకానొక సందర్భంలో తన పరిస్థితి గురించి మాట్లాడుకొని శోభన్ బాబు గారు ఏమైనా ఆర్థిక సాయం చేస్తారేమో ఏమో అన్న అనుమానంతో అడగటానికి రాజనాల గారు శోభన్ బాబు గారింటికి బయలుదేరారు. అయితే శోభన్ బాబు దగ్గరికైతే వెళ్ళారు. కానీ తాను చేసిన అవమానాన్ని గుర్తుపెట్టుకొని తాను ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందో అని కాస్తంత భయం బిడియంతో ఉన్నారట. కానీ శోభన్ బాబు గారు స్పందించిన తీరుకి రాజనాల గారి గుండె చెరువైపోయింది. రాజనాల గారిని సాధారణంగా ఇంట్లోకి పిలిచి కూర్చోపెట్టి కాఫీ టిఫిన్లు పెట్టడం మాత్రమే కాదు, ఆయన పరిస్థితి చూసి అర్థం చేసుకున్న ఆయన అడగకుండానే ఓ కవరు ఆయన చేతిలో పెట్టారట. ఇంటికెళ్ళి చూసుకుంటే ఆ కవర్లో ఇరవై వేల రూపాయలు ఉన్నాయి. రాజనాల గారు దాన్ని చూసి నోట మాట రాలేదట, కన్నీరు మున్నీరు అయ్యారు. ఇలాంటి ఓ గొప్ప వ్యక్తితో నేను ఇలా మాట్లాడానా అని తాను చేసిన తప్పుకి ఎంతో పశ్చాత్తాపపడ్డాడట. అవునండి, ఏదైనా సరే సినిమా రంగంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. ఓడలు బండ్లు, బండ్లు ఓడలవ్వడం సర్వసాధారణం. కానీ ఇండస్ట్రీకే తలమానికంగా నిలిచిన గొప్ప వ్యక్తి శోభన్ బాబు గారు. ఆయన సినిమాల్లో హీరో మాత్రమే కాదు, వ్యక్తిగతంగా కూడా ఎన్నో ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి అన్న విషయం మనందరికీ బాగా తెలుసు. అందుకే శోభన్ బాబు గారి గొప్ప వ్యక్తిత్వానికి ఇది ఒక మచ్చి తునక అని చెప్పుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.